బక్షిగారి రమేష్, మాయా పరాయి లకు గౌరవ డాక్టరేట్ అవార్డులు. సంతోషంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు ప్రత్యేకంగా అభినందించడం. హైదరాబాదుకు చెందిన సామాజిక కార్యకర్త బక్షిగారి రమేష్, మాయా పరాయి లకు గౌరవ డాక్టరేట్ అవార్డులు అందుకున్నారు. World Culture and Environment Protection Commission ఆధ్వర్యంలో న్యూఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో బక్షిగారి రమేష్, మాయ పరాయి లకు నిర్వాహకులు డాక్టరేట్ను ప్రదానం చేశారు. బక్షిగారి రమేష్ KM Royal Residency, SBI Colony, మెహందీపట్నంలో నివాసం ఉంటున్నారు. అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా అలంపూర్ చెక్ పోస్ట్ జోగులాంబ గద్వాల్ దగ్గర విధులు నిర్వహిస్తారు. మాయాపరాయి అపర్ణ సరోవర్ గ్రాండే, నల్లగండ్ల, హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. ఎక్కడ అవసరమున్నా మేము ఉన్నామని ముందుకు వచ్చి తమ వంతుగా సహాయ సహకారాలు అందించిన వ్యక్తులు. మెగా హెల్త్ క్యాంపులకు తమ వంతు సహాయం, అనాథలకు అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్కి ఉచిత పండ్లు, బిస్కెట్లు అందించడంతో పాటు ప్రజలను చైతన్యపరుస్తున్న వ్యక్తులు. సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక కార్యక్రమాలను ఎన్నింటినో నిర్వహించారు. కుటుంబ సంబంధాలపైన అవేర్నెస్ కల్పించడంతో పాటు ఉచితంగా విద్యార్థులకు మోటివేషన్ తరగతులు నిర్వహించడం లాంటి ఎన్నో కార్యక్రమాలు వారు చేపట్టారు. అందుకుగాను సామాజిక సేవా రంగంలో తనకు గౌరవ డాక్టరేట్ అందించారని బక్షిగారి రమేష్, మాయ పరాయిలు తెలిపారు. డాక్టరేట్ అవార్డు అందుకున్న బక్షిగారి రమేష్, మాయా పరాయిలను పలువురు ప్రముఖులు ప్రత్యేకంగా అభినందించడం జరిగింది.